దీంట్లో ఎందుకు కూర్చో? మెహదీపట్నం ఉంటుంది మార్కెట్, దాంట్లోనే కూర్చుంటారు. రైతు బజార్ ఎంత స్పేస్ కావాలి మాకు?
ఇంత రెండు సెట్ 9 9.
ఆ రెండు రెండు కలిపితే మరి దానికి ఎక్కువ ఉండదు.
అది చూడు సార్ ఒకసారి, ఒక ఎంటకు పందికొక్కులు చాలా గలీజ్ ఉంది సార్. కంప్లీట్ చేసిన వాడిని పట్టించుకుంటారు. ఇప్పుడు చూడండి, ఆ రాత్రి కాలాల మధ్యలో
తెలుగు వాళ్ళు రోడ్డు మీద
అంటే మీ దగ్గర రోడ్ పైన అమ్మకూడదు.
అమ్మకూడదు. మళ్ళా రైతు బజార్ మస్తు పెద్దగా ఉన్నది, ఇళ్ళని పట్టాలి. రోడ్డు మీద తీసుకెళ్ళి పెట్రోల్ పంప్ దాకా కూర్చుంటున్నారు. ఆదివారం దినం మార్కెట్ చైర్మన్ ఇచ్చినాము. ఇక్కడ వీరన్న సార్ చెప్తేమన్నాడు, మాకు సంబంధం లేదు కూర్చొని.
40 రూపాయలు అవుతాయి బాత్రూమ్. మేము ఏం కడతలేము. తొలుత కలెక్టర్ మేడం వచ్చి ఇంట్లో కూర్చుని పెట్టింది. సుభాష్ నగర్ అమ్ముకుంటుంది. అక్కడ రైతులు లేచి లేచి వస్తున్నారు. మీరు వాళ్ళు కలిసి కూర్చుంటేనే ఈడ బేరం అవుతుంది. వాళ్ళు ఉంటలేరు అంటేనే మేము వచ్చినాం సార్. 11 ఏళ్ళు అవుతుంది. నేను రోడ్డు మీదకి పోను. అసంత జర్రగా రెండు రెండు దుకాణాలు వేసి కూడా నా చేత కాదు. నేను పోను, నేనే కూర్చుంటా.
మరి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో మరి రైతు బజార్ సందర్శనకు చేసినటువంటి వికారాబాద్ జిల్లా కలెక్టర్ గౌరవనీయులు ప్రతీక్ జైన్ గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ సుధీర్ సార్ గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ గడ్డం అనన్య గారికి, అదేవిధంగా వైస్ చైర్పర్సన్ సుధాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా నాతో పాటు మరి మా పార్టీ నాయకులు కానీ, మరి సిబ్బంది కానీ, మరి మా మార్కెట్ కమిటీ సిబ్బంది, డైరెక్టర్లకు కానీ అందరికీ నమస్కారం. మరి ఇక్కడ రైతు బజార్లో మరి మా పాలక మండలి ఏర్పడి 3 నెలలు అవుతుంది. అప్పటి నుంచి మరి రైతు బజార్ కోసం మేము చాలా శ్రమిస్తున్నాము. గత 3 నెలలుగా 2 ఎలక్షన్లు ఉండే. ఎలక్షన్ కోడ్ వల్ల మేము ఎక్కడ వర్క్ చేయలేకపోయినాము. ఆల్రెడీ ప్రపోజల్ కలెక్టర్ గారి దగ్గర ఉన్నాయి. దయచేసి ఈ వర్కులన్నీ తొందరగా చేసి మా రైతులకు మేలు కలిగే విధంగా మరి మా మున్సిపల్ సిబ్బంది కానీ, మా మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు కానీ, మరి మా కలెక్టర్ గారు కానీ తొందరగా దీనికి ఫండ్ పెట్టి మరి రైతులకు ఇబ్బందిగా వాతావరణాన్ని తొలగించి మా రైతులకు అందరికీ తగిన సేవలు అందించాలని చెప్పి నమస్కరిస్తూ.
నమస్కారం. ఈరోజు ఇక్కడికి ఎందుకు రావడం జరిగిందంటే సమస్యలు దగ్గరుండి కలెక్టర్ గారు నేను చూద్దామని వచ్చాము. సో ఇక్కడ వాటర్ సమస్య ఉంది. ఏదైతే కొంచెం లో ల్యాండ్ ఉందో అక్కడ వాటర్ ఫిల్ అయిపోతుంది. అట్లనే మళ్ళీ వాష్రూమ్స్కి ప్రాబ్లం ఉంది, డ్రైనేజ్ ప్రాబ్లం, కొద్దిగా శానిటైజేషన్ అన్నీ చేయాలి. షేడ్స్ కూడా చాలామంది ఓల్డ్ ఫార్మర్స్, అదే ముసలోళ్ళు ఉన్న ఫార్మర్స్ అందరూ ఎండలో కూర్చుంటున్నారు. ఇదంతా ఒక కన్సిడరేషన్ తీసుకొని కరెక్ట్ కేర్ఫుల్గా ప్లాన్ చేసి మేము ఒక 1-1.5 మంత్లో వర్క్ చేస్తామని చెప్తున్నాం.